నేను ఈరోజు ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. అది mix fruit raita. Fruit raita prepare చేయడానికి ప్లేట్లో ఉన్న fruits అన్నిటిని నీట్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను, ఇక్కడ పెట్టుకున్నానండి. ఈరోజు raitaలో, ఫ్రూట్ raitaలో నేను ఇదే fruits మిక్స్ చేయబోతున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి ఇక్కడ మసాలా ఉంటుంది కదండి, దాంట్లో వేసే పౌడర్ ఉంటుంది కదా, ఇంగ్రీడియంట్స్ నేను చూపెడుతున్నాను. ఫ్రూట్ raitaలో మనం కొన్ని పొడుల్ని యాడ్ చేస్తామండి. ఇప్పుడు నేను చూపెడుతున్నాను. ఇక్కడ మిరియాల పొడి, జీలకర్ర పొడి, సాల్ట్ అండి. ఇక్కడ నేను పింక్ సాల్ట్ తీసుకున్నాను, మీరు టేబుల్ సాల్ట్ని కూడా యూస్ చేయొచ్చండి, వైట్ది. ఇంకా కొద్ది యాలకుల పొడి, ఇంకా ఇక్కడ వచ్చి షుగర్ పౌడర్ ఉంటుంది కదండి, పంచదార పొడి అండి. ఇదే ఈ పౌడర్స్ని ఇప్పుడు మనం ఫ్రూట్ raitaలో మిక్స్ చేద్దాము. ఇప్పుడు మీకు మసాలా చూపెట్టాను కదండి. ఇంకొక బౌల్లో నేను ఇక్కడ పెరుగు తీసుకున్నాను. పెరుగు ఇది ఫ్రెష్ పెరుగండి. మీకు ఫ్రెష్ పెరుగుతోనే ఎప్పుడు ఈ ఫ్రూట్ raitaని ప్రిపేర్ చేయాలి. పుల్లని పెరుగు మీరు యూజ్ చేయొద్దండి. పుల్లని పెరుగుతో ఒకవేళ raita చేస్తే raita టేస్ట్ అంతా పాడైపోతుంది, పుల్ల పుల్లగా అయిపోతుంది. ఎందుకంటే fruits కూడా ఇక్కడ మనం వేస్తున్నాం కదా, గ్రేప్స్, ఆరెంజ్ అన్ని మిక్స్ చేస్తున్నాం కదండి, raita టేస్ట్ చేంజ్ అయిపోతుంది. అందుకోసమే ఫ్రెష్ ఫ్రూట్తోనే మీకు ఈ raita ప్రిపేర్ చేయాలి. పెరుగుని కొద్దిగా మంచిగా బీట్ చేసుకున్నాను, కొద్దిగా చిలుక్కున్నాను. తర్వాత ఇక్కడ మసాలా మీకు ప్లేట్లో చూపెట్టాను కదా, ఆ మసాలాని ఇక్కడ వేసానండి. జీలకర్ర పొడి, యాలకుల పొడి, ఉప్పు, అదే ఉప్పు వేసాను. ఇక్కడ షుగర్ పౌడర్, మిరియాల పొడి, ఇవన్నీ మసాలా పెరుగులో వేసాను. మసాలా పొడిలో వేసి కంటిన్యూస్గా మంచిగా మిక్స్ చేశాను. చూడండి, పెరుగులో మసాలా అన్నీ మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత ఈ స్టేజ్లో మనం ఇక్కడ fruitsని నేను కట్ చేసుకొని ప్లేట్లో మీకు చూపెట్టాను కదండి, ఆ fruitsని ఒక్కొక్కటి చేసి ఈ fruits అన్ని ఈ raitaలో మనం మిక్స్ చేద్దాము. ఈ మిక్స్ ఫ్రూట్ raita అండి చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఎందుకంటే అన్ని టైప్స్ fruits కూడా ఉంటుంది, పెరుగు హెల్త్కి చాలా మంచిది కదా. మార్నింగ్ టైంలో మీ దగ్గర బ్రేక్ఫాస్ట్ చేసే టైం లేకపోతే మీరు ఇలా సింపుల్గా కొన్ని fruitsతో అయినా ఈ ఫ్రూట్ raitaని మీరు ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను మార్నింగ్లో ఆల్మోస్ట్ ఎప్పుడైనా fruits అవన్నీ ఎక్కువ ఉంటాయి, సీజనల్ టైంలో fruits ఉంటాయి కదా, అప్పుడు ఈ raitaని నేను ప్రిపేర్ చేసుకుంటాను. ఎందుకంటే నేను ఒక క్యాన్సర్ పేషెంట్ను కూడా, అందుకోసం కొద్ది నేను హెల్తీ fruits కూడా ఇక్కడ నేను ఇలా తింటూ ఉంటాను. హోమ్ మేడ్ ఫుడ్సే ఎక్కువ తింటాను కాబట్టి ఇలా హెల్తీ ఫుడ్ కూడా తింటాను. చూడండి, ఇప్పుడు అన్ని fruits ప్లేట్లో ఉన్న అన్ని fruitsని కొద్ది కొద్ది చేసుకొని ఈ బౌల్లో వేసుకున్నాను. వేసిన తర్వాత కంటిన్యూస్గా మంచిగా కలుపుదాము. ఎందుకంటే పెరుగులో మసాలా అన్నీ వేసాం కదండి, fruitsలో మంచిగా బైండింగ్ అయ్యేంత వరకు మనం కంటిన్యూస్గా మంచిగా కింద పైన చేసి మంచిగా దాన్ని మెల్లిమెల్లిగా మిక్స్ చేద్దాం. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ చూడండి, fruits మంచిగా మిక్స్ అయిపోయిందండి. పెరుగు మసాలాలో మంచిగా మిక్స్ అయిపోయింది, మంచిగా కలిసిపోయి. ఇంకా పైనుంచి కొన్ని fruitsని నేను సైడ్లో తీసుకొని పెట్టుకున్నాను, అదే పైన కొద్ది గార్నిష్ చేశాను. ఇంకా మీకు ప్లేటింగ్ చేసి ఇక్కడ నేను చూపెడుతున్నాను. Very simple and healthy mix fruit raita ready అండి. ఇప్పుడు ఇది రెడీ టు ఈట్, మీరు తినచ్చండి ఈ raitaని. ఒకసారి మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేయండి ఈ raitaని.